కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
పాపిరెడ్డి నగర్ యందున్న శ్రీ పి జనార్దన్ రెడ్డి గారి వారి విగ్రహం వద్ద పాపిరెడ్డి నగర్ వాసులందరం ఇక్కడ సమావేశమై మాకందరికీ గూడునిచ్చి, మా అందరికి ఇక్కడ స్థలాలు ఇచ్చి వేల మందికి గృహ నివాసం కల్పించిన పుణ్యమూర్తులు. వారి ఆశీస్సులతోనే ఈరోజు ఇక్కడ పాపిరెడ్డి నగర్, సురభి కాలనీ, రాజీవ్ గృహకల్ప, రాజీవ్ స్వగృహ ఈ కాలనీలన్నీ ఇక్కడ సుమారు నలభై ఐదు వేల జనాభాతో చెరువులో చేప పిల్లల్లాగా నిండి ఈ ప్రాంతం దినదిన అభివృద్ధి చెందుతున్నది. అది ఒక పీజేఆర్ గారి చలవ వల్లనే ఈ ప్రాంతంలో ఇన్ని పట్టాలు వచ్చి ఇన్ని ఇండ్లు నిర్మించి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. వారు ఏ లోకాన ఉన్నా వారి ఆశీస్సులు మా అందరిపై ఉండాలని నిరంతరం వారి అడుగుజాడల్లో మేమంతా నడుచుకుంటూ వారిని స్మరించుకుంటూ మేము ఉన్నంత జీవితకాలం వరకు పీజేఆర్ గారి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలు కాలనీవాసులం అందరం ఒకటై వారి యొక్క ఆత్మకు శాంతి కలిగేలా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులు, శ్రేయోభిలాషులు, పీజేఆర్ అభిమానులందరికీ నా యొక్క వందనాలు. జై పీజేఆర్.
జై పీజేఆర్.